వాళ్ళ కొడుకుని దింపేసి కార్ రివర్స్ చేస్తూ వాళ్ళ కొడుకు బయటే ఉన్నాడని తెలిసి మళ్ళీ కార్ బయటకు వచ్చి ప్రిన్సిపల్ గారిని అడిగారు, సార్ పిల్లల్ని పంపించవచ్చు కదంటే, లేదు సార్ వీళ్ళు లేట్ కమర్స్, కొద్దిసేపు ఆగి నేను పంపిస్తాను సార్ అంటే, ఈ లోపల అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగి ఆయన ఆవేశపడుతూ లేట్ అయితే మాత్రం పిల్లల్ని బయట ఎండలో నిలబెడతారా, లోపల పంపించండి అనేసరికి ఆయన ఆవేశాన్ని చూసి ప్రిన్సిపల్ గారు ఏం మాట్లాడకుండా వెంటనే అటెండెంట్ని పిలిచి టీసీ ఫామ్ తీసుకురమ్మని చెప్పి టీసీ ఫామ్ ఫిల్ చేసి ఆ అబ్బాయి తండ్రికి ఇచ్చేశాడు. అప్పటిదాకా వాయిస్ రైజ్ చేసిన తండ్రి సడన్గా వాయిస్ తగ్గించి, అదేంటి సార్ టీసీ ఇస్తున్నారంటే, సార్ చదువు ఎక్కడ నేర్పించవచ్చు కానీ పిల్లలకి నేర్పించాల్సింది ఈ వయసులో డిసిప్లిన్, అందులో లేటుగా వచ్చారు కాబట్టి నేను ఆ డిసిప్లిన్ ఈ స్కూల్లో ఈ వయసులో నేర్పించకపోతే రేపు పెద్ద వాళ్ళు ఎక్కడ నేర్చుకోలేరు. అటువంటి డిసిప్లిన్ నేను నేర్పిస్తుంటే ఇంతమంది పిల్లల ముందు మీరు నన్ను క్వశ్చన్ చేశారంటే ఇటువంటి పేరెంట్స్ నాకు వద్దు సార్ అని చెప్పి టీసీ ఇచ్చేసి పంపించేశారు. చూసే వాళ్ళందరూ నాకు క్వశ్చన్ అడుగుతాను, మీలో ఎంతమంది చిన్నప్పుడు స్కూల్కి లేటుగా వెళ్ళి లేటుగా వచ్చినందుకు పీఈటీ సార్ చేత దెబ్బలు తిని ఆ తర్వాత అక్కడ గోడ కుర్చీయో లేకుంటే గుంజిళ్ళు తీసి పనిష్మెంట్ తీసుకొని ఆ రోజు డిసిప్లిన్.